నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న బోధిపక్షయ ధర్మాల్లో సమ్మపదానాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. 4 రకాల సమ్మపదానాలు ఉంటాయి. అంటే అధిష్టానం అని చెప్పవచ్చు. సమ్మపదానం అంటే డిటర్మినేషన్. ఆ 4 రకాల డిటర్మినేషన్ కూడా మనల్ని నిబ్బాణం పొందడానికి సహాయపడుతుంది. మన లోపల ఏవైతే మంచి గుణాలు ఉన్నాయో వాటిని బయటికి పోకుండా చూసుకోవాలి. ఏవైతే మంచి గుణాలు లేవో వాటిని మనలోకి తెచ్చుకోవాలి. ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని తీసేయాలి. మళ్ళీ ఎటువంటి చెడు గుణాలు రాకుండా మనసులోకి చూసుకోవాలి. ఇలా 4 రకాల సంకల్పాలు మనల్ని ఈ ధర్మం వైపు ముందుకు తీసుకెళ్తాయి. అయితే ముఖ్యంగా కొంతమంది మిథ్యాదృష్టితోటి ఎక్కువగా ఉంటారు. అటువంటి ప్రాణులు బుద్ధుడు జన్మించిన కాలంలో అయినా ఆ తర్వాతి కాలంలో అయినా ధర్మాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. అధోలోకాల్లో ఉన్న ప్రాణులేమో వాళ్ళకి ఈ ధర్మం అంటే పెద్దగా అర్థం అవ్వదు. అదే దేవతాలోకాలు బ్రహ్మలోకాల్లో ఉన్న వారికి ఏంటంటే అర్థమవుతుంది, కానీ వాళ్ళకి ఇంద్రియ సుఖాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు కూడా తొందరగా ఈ నిబ్బాణాన్ని పొందలేరు. చాలా తక్కువ మంది అక్కడ కూడా ఈ మార్గఫలాల్ని పొందగలుగుతారు. కానీ మానవ జన్మ అన్నది సుఖదుఖాలు రెండింటిని చూడగలుగుతుంది. సో మానవ జన్మలో ఉన్న వాళ్ళు ఎక్కువగా నిబ్బాణాన్ని పొందడానికి అవకాశం ఉండి ఉంది. అయితే ప్రాణుల్లో ఈ మిథ్యాదృష్టి 3 పొరలుగా పాతుకొని పోయింది. మొదటిది వీతికమ్మ, రెండవది పర్యుత్థాన, మూడవది అనుశయ. ఈ 3 స్థితులు సత్కాయ దృష్టి యొక్క సామ్రాజ్యం. వీటిని ఇంకో రకంగా ఇలా చెప్పవచ్చు: స్థూలము, మధ్యస్థము మరియు సూక్ష్మంతో కలిసి ఉన్న మిథ్యా దృష్టిలని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు 10 దుఃఖ కారణాలు సత్కాయ దృష్టిలోని 3 పొరల్లోకి ఎలా ప్రవేశిస్తాయో పరిశీలిద్దాం. వీతికమ్మ అనగా స్థూలమైన మిథ్యాదృష్టి. దీనిలో చేతల ద్వారా అంటే శరీరం ద్వారా మరియు మాటల ద్వారా ఆచరించబడిన అన్ని రకాల అకుశల కర్మలు ఉంటాయి.
అలాగే పర్యుత్థాన అనగా మధ్యస్థమైన మిథ్యా దృష్టిలో ఇవి ఆలోచనల రూపంలో ఉండే అకుశల కర్మలు. అకుశల కర్మలు చేయడానికి చేసే అన్ని రకాల ప్రణాళికలు పర్యుత్థాన అనే మధ్యస్థ మిథ్యాదృష్టికి సంబంధించినవి. ఇంకా మూడవదైన అనుశయ అనే సూక్ష్మ మిథ్యాదృష్టి వ్యక్తులలో నిద్రాణ స్థితిలో జీవులు భవ సంసారంలో తిరుగాడినంత కాలం కొనసాగుతూ వారు చేస్తున్న ఆలోచనలు, మాటలు మరియు చేతలు అన్నీ అకుశల రూపం పొందేలాగా చేస్తాయి. ఈ మూడు అగ్గిపెట్టెలో ఉన్న మూడు రకాల అగ్ని మంటల వంటివి. ఈ మంటలలో మొదటిది అనుశయ రూపం. ఇది అగ్గిపెట్టెలో ఉన్న అన్ని అగ్గిపుల్లల్లో ఉంటుంది. రెండో రకం అగ్గిపుల్లలను అగ్గిపెట్టెపై రాయడం వలన ఉత్పన్నమైన అగ్నిజ్వాల. మూడవది ఇంకా భయంకరమైనది. ఈ అగ్గిపుల్లపై ఉన్న అగ్నిజ్వాల ఏ వస్తువుని తాకినా దానిని మండింపజేస్తుంది. ఇలా చేయడం వలన అగ్గిపుల్లపై ఉన్న చిన్న అగ్నిజ్వాల ప్రమాదభరితమైన పెద్ద పెద్ద అగ్ని మంటలుగా ప్రజ్వలిస్తాయి. అలాగే వెలిగించిన అగ్గిపుల్ల ఏదో ఒక ఇంధనం అంటే పెట్రోల్లో పడిందనుకోండి, ఇంకా అంతే సంగతులు. లేక ఒక ఎండిన గడ్డివాముపై పడిందనుకోండి, ఎంత ప్రమాదకరమో, ఎంత స్థూలమైన అగ్నిమంటలు చెలరేగుతాయో ఊహించండి. అంతటి ప్రమాదకరమైంది ఈ వీధికమ్మ మిథ్యాదిష్టి. అంటే శరీరంతో మాటలతోటి చేసిన అకుశల కర్మలు అని చెప్పవచ్చు. ఇలా స్థూలంగా మారిన అగ్నిమంటలు చెత్త కుప్పల్ని, వస్త్రాలని, ఇళ్లను, భవనాలను, గ్రామాలకు గ్రామాలను దగ్ధం చేసేస్తుంది. ఈ అగ్ని ఒక విషయం నుండి మరొక విషయంలోకి స్థానచలనం చేసినప్పుడు అది స్థూలమైపోతుంది. ఇది వీధికమ్మ దృష్టి వంటిది. అగ్గిపుల్లను వెలిగించేలా చేసింది, మధ్యస్థమైంది. ఇది పర్యుత్థాన దృష్టి వంటిది. ఇది మనసులో ఆలోచనల రూపంలో వెలుగుతుంది. వ్యక్తులలో కొనసాగుతున్న అకుశల కర్మలు అనుశయ రూపంలో వారు భవ సంసారంలో ఉన్నంత కాలం కొనసాగేటటువంటిది. ఇది అన్ని అగ్గిపుల్లల్లోనూ మండించే స్వభావ రూపంలో అనుశయంగా నిద్రాణ స్థితిలో ఉన్న విధంగా ఉంటుంది. ఈ అగ్గిపుల్లతో అగ్గిపెట్టెపై మందు అతికించిన భాగంపై రాపిడి చేయనంత కాలం దానిలో నిద్రాణంగా ఉన్న మంట బయటపడదు. అందువలన అది ప్రమాదకారి కాదు. అంటే నిద్రాణంలో ఉన్న ఈ అనుశయ క్లేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటి వరకు అయితే సందర్భానికి తగ్గట్టుగా బయటికి రావో అప్పటి వరకు ప్రమాదం లేదు. కానీ ఎప్పుడైతే వాటి సందర్భం వస్తుందో ఆ నిద్రాణంలో ఉన్న క్లేశాలు కూడా బయటికి వస్తాయి. అప్పుడు ప్రమాదకరంగా మారుతాయి. ఈ అగ్గిపుల్లను వెలిగించకుండా మందుగుండు సామాన్లో కానీ పెట్రోల్లో కానీ గడ్డివాములో పెట్టినప్పటికీ ఎలాంటి ప్రమాదం ఉండదు. అలాగే వ్యక్తులలో అనుశయ దృష్టి ఎలాంటి ప్రమాదం చేయకుండానే కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది మనసులో అకుశల ఆలోచనలు చోటు చేసుకుంటూ ఉంటాయో లేక పాపకార్యాలకు గల ఇతర కారణాలతో స్పర్శ జరిపినప్పుడు అంటే రాపిడి జరిపినప్పుడు అనుశయంగా ఉన్న సత్కాయ దృష్టి వల్ల జరిగిన పాపకర్మలలో పరిపక్వమైనవి వెంటనే మండటం ప్రారంభిస్తాయి. ఎప్పుడైతే ఇటువంటి పాపకర్మలతో కూడిన ఇంద్రియ విషయాలు వాటికి సంబంధించిన విషయాలపై రాపిడి జరిపినప్పుడు అంటే స్పర్శ జరిపినప్పుడు ఇవి మనసులో ఆలోచనల రూపంలో సూక్ష్మంగా వెలిగి పర్యుత్థానమైన ఆ తర్వాత వీతికమ్మ రూపాన్ని సంతరించుకొని మనోవాచిక కాయిక రూపంలో పాపకర్మలు ఆచరింపబడతాయి. అందువలన ఆలోచనల రూపంలో ఉన్నప్పుడే వీటిని కుశలమైన మంచి ఆలోచనల ద్వారా ఎదుర్కొని సూక్ష్మ మంటలను అక్కడికక్కడే అగ్గిపుల్లను ఆర్పివేసినట్లుగా ఆర్పివేయగలిగితే ఎలాంటి ప్రమాదం లేకుండానే ఆ అకుశల కర్మ పెద్దగా ప్రభావం చూపించకుండానే అణిచివేయబడుతుంది. అది తిరిగి అనుశయ రూపంలో ఉండిపోతుంది. అలా చేయలేకపోతే అవి వీతికమ్మ రూపాన్ని పొంది ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. అంటే స్థూలమైనవి అవి అకుశల కర్మ ఆచరించబడుతుంది. దాని ద్వారా అలా జరగడం వల్ల కలిగే పర్యవసానాలను ఈ ప్రాణి అంటే వ్యక్తి అనుభవించవలసి వస్తుంది. ఈ ప్రపంచంలోని ప్రాణులు తమని తాము నియంత్రించుకుంటూ మనసులోని ఆలోచనలను ఒక కంట కనిపెడుతూ అకుశల ఆలోచనలకు అంటే ఆలోచనలు కలిగిన వెంటనే వాటికి దూరం అవుతూ మనసులో కుశల ఆలోచనలు తెచ్చిపెట్టుకున్నప్పుడు ఈ అగ్గిపుల్ల వెలగకుండానే అనుశయ రూపంలోనే ఉండిపోతుంది. అప్పుడు అది పర్యుత్థాన ఇంకా వీతికమ్మ స్థితులను పొందే అవకాశం లభించదు. అటువంటి అప్పుడు ఆ వ్యక్తి చేసే ప్రతి పని కుశలమైనదే అవుతుంది. అలా జరగనప్పుడు లోభం, ద్వేషం మరియు మోహమను మూడు అకుశల హేతువులు వీతకమ్మ ఇంకా పర్యుత్థాన మరియు అనుశయ అను మూడు స్థాయిల్లో తమ ప్రతాపాన్ని చూపిస్తాయి.
సత్కాయ దృష్టిలో కల్లా వీతికమ్మ, పర్యుత్థాన మరియు అనుశయ స్థాయిలను ఈ స్థాయిలను పూర్తిగా నశింపజేయడానికి ప్రాణులు 3 రకాల శిక్షణలను తీసుకోవాల్సి ఉంటుంది. ఏంటది? శీలము, సమాధి మరియు ప్రజ్ఞలను తగినంతగా కృషి చేస్తూ సాధన చేయక తప్పదు. ఇలా మూడింటిని సాధన చేస్తూ 7 రకాల విశుద్ధులను కూడా సాధన చేయాలి. సామాన్య జనాలకు శీలం అనగా ఆజీవత్తమక శీలం. ఇది నిత్య జీవితంలో పాటించే శీలం. అంటే 8 శీలాలు చెప్పుకున్న పంచశీలాలు, అలాగే వాచికి సంబంధించిన అంటే మాటలకు సంబంధించిన ఇంకొక 3, కఠినమైన మాటలు మాట్లాడకుండా ఉండటం, పరుషంగా మాట్లాడకుండా ఉండటం, చాడీలు చెప్పకుండా ఉండటం, ఇంకా సంపప్పలాప అంటే అనవసరమైన చర్చల్లో పాల్గొనకుండా ఉండటం. సో పంచశీలాలతో పాటు ఇవి 3 శీలాలు కలుపుకుంటే ఆజీవత్తమక శీల అంటారు. అలాగే అష్టశీల కూడా వేరుగా ఉంటుంది. ఇది నిత్య జీవితంలో పాటించే శీలం అనగా వారి జీవనోపాధికి కావలసిన వస్తువులను న్యాయ మార్గాన ఇతరులకు హాని చేయకుండా సంపాదించుకుంటూ జీవించడం అన్నది సమ్మ ఆజీవ అంటారు. ఇంకా అష్టాంగ ఉపోసద శీలం, దశాంగ శీలాలు అంటే 10 శీలాలు పాటించడం వలన నిత్యశీలం శోభాయమానమవుతుంది. ఇలా శీలాన్ని సాధన చేయవారు పసుపు రంగు బట్టలు ధరించి జీవనం కొనసాగించడం వలన వారు శీలపాలనం చేయాలన్న ఎరుక వారిలో నిలిచి ఉంటుంది. వీరు ఆజీవోత్తమక శీలం మరియు దశాంగ శీలాలను రెండింటిని సాధన చేస్తే సరిపోతుంది. ఎందుకంటే అష్టాంగ ఉపోసద శీలం దశాంగ శీలంలో కలిసే ఉంటుంది. భిక్షువులైన సంపూర్ణ అంటే ఈ భిక్షువులు చతుపారిశుద్ధి శీల పాలన మరియు నిత్య శీల సాధన అనేది అవుతుంది. పరికమ్మ భావన, అలాగే ఉపచార భావన మరియు అర్పణ భావనలు కలిగిన రూపావచరం మరియు అరూపావచరాలలో 8 ధ్యానాలు, అంటే 4 రూపావచర ధ్యానాలు, 4 అరూపావచర ధ్యానాలు. ఈ సమాపత్తులు కాయానుపశ్యన సతిపట్టణాలు చేసే ఆనాపాన సతి సాధన ద్వారా రూపంలో మరియు ఎముకలలో జాగృతమైన సమాధి స్థితులను వివిధ రకాలుగా కలిగిస్తుంది. మనసు సమాధి గ్రస్తమవుతుంది, అంటే ఏకాగ్రమవుతుంది. 4 రకాల లౌకిక విశుద్ధులు సత్కాయ దృష్టి విశుద్ధితో ప్రారంభమై లోకోత్తర జ్ఞాన దర్శన విశుద్ధితో కలిసి ప్రజ్ఞగా మారుతుంది. దృష్టిలోని 3 స్థాయిల్లో శీలం వీతికమ్మ స్థాయిని నాశనం చేస్తుంది. అంటే శరీరంతో మాటలతో చేసే అకుశల కర్మలను ఈ శీలం పాటించడం ద్వారా అది నాశనం చేస్తుంది. అంటే శీల విశుద్ధి కలవాడికి మాటల ద్వారా అలాగే చేతల ద్వారా కలిగే అకుశల కర్మలు జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే అతడు ప్రయత్నపూర్వకంగా అతని మాటలను చేతలను తన నియంత్రణలో హద్దు మీరకుండా అణిచిపెడతాడు. సమాధి దృష్టిలోని పర్యుత్థాన స్థాయిని నాశనం చేస్తుంది. అంటే ధ్యానంలో అనుభూతికి వచ్చిన విషయాలపై సరి అయిన మానసికారం అంటే దృష్టిని నిలపడం ప్రతిష్ఠించబడి ఆలోచనలను అకుశలాలు రాకుండా నియంత్రిస్తుంది. ప్రజ్ఞ సత్కాయ దృష్టిలోని అనుశయ స్థాయిని నశింపజేస్తుంది. అంటే నామరూప స్కంధాలపై లభించిన అంతర్ముఖ జ్ఞానం వలన అనిత్యత, దుఃఖం, అనాత్మలపై సంపూర్ణ అవగాహన ఏర్పడి వాటిలో అనుశయంగా దాక్కొని ఉన్న మిథ్యా దృష్టులు అంటే నేను, నాది అన్న అహంకారం, వ్యక్తిత్వం, ఆత్మభావన మొదలగు భావనలన్నీ కూడా అదృశ్యమైపోతాయి. ఎంతవరకైతే దృష్టి అనుశయ రూపంలో పంచస్కంధాలతో మిగిలి ఉంటుందో అంతవరకు పర్యుత్థాన వీతికమ్మ స్థాయిలు తాత్కాలికంగా తొలగింపబడతాయి. కానీ అవి నశింపబడకుండా తిరిగి అనుశయ స్థాయిలోకి వెళ్ళిపోతాయి, అంటే నిద్రాణంలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి అవి శాశ్వతంగా తొలగించడం ఎవరికీ సాధ్యం కాదు. ఇంకా ఈ ఉత్పన్న మరియు అనుత్పన్న కుశల కర్మలను వివరించడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిది వర్తమాన జీవిత ఆధారంగా మొదలైన ఒక విభాగం. రెండవది అంతులేని గత జన్మల ఆధారంగా మొదలైన మరొక విభాగం. వర్తమాన జీవిత ఆధారంగా మొదలైన విభాగాన్ని మొదట పరిశీలిద్దాం. ఎవరైతే ఇప్పటికీ శీలపాలన చేయలేదు వారిలో ఇంకా ఉత్పన్న శీలం జాగృతం కానట్లే లెక్క. ఎవరైతే శీలం యొక్క ప్రాముఖ్యాన్ని తెలుసుకొని అప్పుడప్పుడు శీలపాలనను సాధన చేసినట్లయితే ఆ శీలపాలన చేసిన సమయంలో ఉత్పన్న శీలం జాగృతమవుతుంది. ఇదే విధంగా సమాధి, ప్రజ్ఞలు కూడా గతంలో సాధన చేసినట్లయితే అవి ఉత్పన్నములు అవుతాయి. గతంలో వీటిని సాధన చేసి పొందలేనివి అనుత్పన్నములు. ఇక రెండో విభాగం ఈ సంసారంలో అంతులేని గత జన్మలను ఆధారంగా చేసుకొని విశ్లేషణ మొదలు పెడితే అక్కడ రెండు రకాల శీలాలు ఉంటాయి. అవి లోకీయ శీలాలు మరియు లోకోత్తర శీలాలు. లోకీయ శీలాలు ఉత్పన్నాలు ఎందుకంటే అంతులేని గత జన్మల్లో ప్రతి ప్రాణి ఎప్పుడో ఒకప్పుడు ఎంతో కొంత శీలపాలన చేసే ఉంటాడు. అందువలన లోకీయ శీలాలు ఉత్పన్నములు అవుతాయి. పృథుగ్జనులకు సంబంధించినంత వరకు అనగా ఆర్యులు కానట్టి వారికి లోకోత్తర శీలాలు అనుత్పన్నములు అవుతాయి. సమాధి కూడా రెండు రకాలుగా ఉంటుంది. అవి లోకీయ మరియు లోకోత్తర సమాధులు. అంతులేని గత జన్మల్లో ప్రాణి అనేక మార్లు లోకీయ సమాధులను ప్రాప్తించుకునే ఉంటాడు. అందువలన లౌకియ సమాధులు పామర జనాల్లో ఉత్పన్న సమాధులు అవుతాయి. పుతుగ్జనుల్లో లోకోత్తర సమాధులు ఉండే అవకాశం లేనందున అవి అనుత్పన్నములు. ప్రజ్ఞ కూడా లౌకియ ప్రజ్ఞ, లోకోత్తర ప్రజ్ఞ అని రెండు రకాలు. దృష్టి విశుద్ధి, శంఖ వితరణ విశుద్ధి, అలాగే మార్గ మార్గ జ్ఞాన దర్శన విశుద్ధి మరియు పటిపద జ్ఞాన దర్శన విశుద్ధులను లౌకియ ప్రజ్ఞలు అంటారు. ఇవి ఏ సత్వులైతే గత జన్మల్లో బుద్ధ శాసనాన్ని రుచి చూశారో వారిలో గల లౌకియ ప్రజ్ఞలు ఉత్పన్నములు అవుతాయి. ఎవరైతే బుద్ధ శాసనాన్ని గతంలో తప్పించుకొని తిరిగారో వారిలో లౌకియ ప్రజ్ఞలు అనుత్పన్నములు అవుతాయి. లోకోత్తర జ్ఞాన దర్శన విశుద్ధిని లోకోత్తర ప్రజ్ఞ అంటారు. పుతుగ్జనులకు సంబంధించినంత వరకు లోకోత్తర ప్రజ్ఞ ఉండే అవకాశం లేనందున అది అనుత్పన్నములు అవుతుంది. పుతుగ్జనులు అంటే ధర్మాన్ని తెలియని వారు అని అర్థం. ఎందుకంటే గతంలో వారికి వీటికి అనుభవం అంటే వీటి అనుభవం అనుభూతి లేదు. ఇవి ఇప్పుడే ఆ సత్వుడు ఆర్యుడే అవుతాడు కదా, అంటే ఇవి వారి మనసులో ఉన్నప్పుడే ఆ ప్రాణి అన్నది ఆర్యుడు అవుతాడు. అంటే మళ్ళీ మళ్ళీ సాధన చేయడం చాలా ముఖ్యం. గత జన్మలో చేసి ఉంటే అది ఇప్పుడు సహాయకారిగా ఉంటుంది. అతడు ఇంకా పుతుగ్జనుడే కాబట్టి లోకోత్తర ప్రజ్ఞ ఆ సత్వునిలో ఉండే అవకాశం లేదు. అందువలన అవి అనుత్పన్నములు. అంటే కొందరు ఎన్నో జన్మల నుంచి సాధన చేస్తూ వస్తే వాళ్ళకి తొందరగా రిజల్ట్ అనేది కనపడుతుంది. ఒకవేళ వాళ్ళు ఎప్పుడూ కూడా సాధన చేయలేదు, శీలాన్ని ఆచరించలేదంటే వాళ్ళకి ఇవి అనుత్పన్నములు అని చెప్పవచ్చు. ఎవరైతే ఎప్పుడో ఒకప్పుడు బుద్ధ శాసనాన్ని తెలుసుకుంటారో వారికి వారిలో ఉన్న పాత ఉత్పన్న అకుశల కర్మలను పూర్తిగా తొలగించుకోవడానికి అవకాశం అన్నది జాగృతమవుతుంది. అలాగే కొత్తగా రాబోయే జన్మల పరంపరలో ఉత్పన్నమవుతున్న అకుశల కర్మలను పూర్తిగా తొలగించుకోగలిగే అవకాశం కూడా కనీసం ఈ వర్తమాన జన్మల్లోనైనా బుద్ధ శాసనాన్ని గురించి తెలుసుకోగలిగినప్పుడే జాగృతమవుతుంది. ఈ భవసంసారంలో కలిగే జన్మలు ఎంత అంతులేని విధంగా కొనసాగుతున్నప్పటికీ వీరు బుద్ధ శాసనాన్ని అనగా ధర్మాన్ని తెలుసుకోలేనప్పుడు వారిలో ఉత్పన్న సంచిత అకుశల కర్మలు రాబోయే జన్మల్లో ఉత్పన్నం కానున్న అకుశల కర్మలను పూర్తిగా తొలగించగలిగే అవకాశం లభించదు. ఎందుకంటే ప్రాణిలో అనుశయంగా ఉన్న సత్కాయ దృష్టి నశించినదే ఆ సత్వుడిలో ఉత్పన్న అనుత్పన్న అకుశల కర్మల వినాశనం జరగదు.
అంతేకాకుండా అనుశయంగా కొనసాగుతున్న మిథ్యా దృష్టి నశించాలి అంటే అది ధ్యానంలో అనాత్మ భావన వల్లనే జరుగుతుంది. ఈ ధ్యానం బుద్ధ ధర్మంలోనే ఉంది, మరి ఎక్కడా లేదు. కాబట్టి బుద్ధుడు బోధించిన ధర్మం లభించకపోతే ఉత్పన్న అనుత్పన్న అకుశల కర్మల నుండి విడుదల లభించదు. ఎవరైతే ప్రత్యేక బుద్ధులు కాబోతున్నారో వారంతా మొట్టమొదట అనాత్మ భావన బీజాలను పొంది ఉన్నారు. అటువంటి అనాత్మ భావన బీజాలు వారిలో బుద్ధ ధర్మం ద్వారానే లభించాయి. ఈ ప్రపంచంలో బుద్ధ ధర్మం లేని కాలంలో అనాత్మ అనే పదం యొక్క శబ్దం కూడా వినపడదు. అనాత్మ అనే శబ్దం వినపడదంటే అది రూపం, నామం, స్కందాలు, ఆయతనాలు, ధాతువులు మరియు పటిచ్చ సముత్పాదాల యొక్క శబ్దాలను కూడా వింటున్నట్లే లెక్క. అంటే ఈ అనాత్మ భావన శబ్దం వినపడిందంటే మిగతా ఈ బుద్ధుడు బోధించిన ధర్మం కూడా వినపడుతుంది అనే అర్థం. ఇది అభిధమ్మ పీఠికలోని సారం అంతా ప్రతిధ్వనిస్తుంది. అలాగే అనాత్మ భావన కృత్యంలో మొట్టమొదటి శీల విశుద్ధి పరిపూర్ణం కావాలి. ఆ తర్వాత కాయాగతానుసతి నెలకొల్పబడాలి. దాని ద్వారా చిత్త చంచలతను నియంత్రించబడి చిత్తం సత్వుడి ఆధిపత్యంలోకి రావాలి. ఇలా నియంత్రించబడిన చిత్తాన్ని సమత మరియు విపశ్యన ధ్యానంలో కృషి చేసేలాగా వినియోగించుకోవాలి. ఇలా ప్రయత్నం జరిగినప్పుడే అనుశయ సత్కాయ దృష్టిలోని స్థాయిలన్నీ నశించిపోతాయి. అలా జరిగినప్పుడు అలా అన్ని రకాల ఉత్పన్న మరియు అనుత్పన్న మిథ్యా దృష్టిలు మరియు దుఃఖ స్వభావాలు అన్నీ వాటంతటా అవే తొలగిపోతాయి. ఇలాంటి ప్రయత్నంతో గల కృషి చేయడం వలన ఇది వరకు లేనట్టి కుశల కర్మల యొక్క ఆలోచనలు, మాటలు, చేతలు ప్రాణిలో అంటే వ్యక్తిలో బలపడి ప్రతిష్ఠింపబడతాయి. దీనితో వ్యక్తి స్వభావం మారిపోతుంది. కాయాగతానుసతి ద్వారా అనాత్మ భావన ఆ సత్వుడిలో విజయవంతంగా ప్రతిష్ఠించబడుతుంది. ఇంకొన్ని విషయాలు ఉన్నాయి ఈ సమ్మాపదానాల గురించి, అంటే సరైన అధిష్టానాల గురించి, శీలం గురించి, సమాధి గురించి, ప్రజ్ఞ గురించి, వాటి గురించి రేపు చెప్పుకుందాము. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన విషయాలు. ఎందుకంటే ఇవి తెలుసుకోకుండా మనం సాధన చేస్తూ ఉంటాం, కానీ తెలుసుకున్న తర్వాత చేసే సాధన సరైన విధంగా ఉంటుంది. సో ఈ విషయాలను కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒకవేళ వీలైతే కనుక ఈ సద్ధర్మ జ్ఞాన దీపికలు అనే పుస్తకాన్ని మొత్తంగా చదవడానికి ప్రయత్నించండి. ఇంకా నేను చెప్పని విషయాలు కూడా చాలా ఉంటాయి కదా. సో ఎవరైతే దీన్ని ట్రాన్స్లేట్ చేశారో వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే తెలుగులో వీటికి సంబంధించి విషయాలు చాలా తక్కువగా దొరుకుతాయి. అందుచేత వీటిని అందజేసిన వారికి తప్పకుండా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే. సో ఇంకా ఉన్నాయి కాబట్టి మిగిలింది రేపు చెప్పుకుందాం.